నంద్యాల జిల్లా కొట్కూరు పట్టణంలోని సెయింట్ మేరీస్ స్కూల్ ఎదుర అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్న స్వాములు ధర్నా చేశారు కొత్తగా అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్న ఆరు తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి చందు అయితే తమ అనుమతి లేకుండా దీక్ష ఎలా తీసుకుంటామని కొట్టిన సెయింట్ మేరీస్ స్కూల్ యాజమాన్యం అడగడానికి వెళ్ళినటువంటి అయ్యప్ప స్వాములపై దురుసుగా ప్రవర్తించినటువంటి స్కూల్ యాజమాన్యం పోలీసులు రంగ ప్రవేశంతో అయ్యప్ప స్వాములకు క్షమాపణలు చెప్పిన స్కూల్ హెడ్ మాస్టర్ నిర్మల என்னன்னானேனா பிரச்சனைக்கு போவானா ಗೌರಮೆಂಟ್ ಸಮಸ್ಯೆ ಮಾತಾಡಿದ್ದೀನಿ బయటికించబోతున్నాడు అందరూ కాలాడా చెప్పు కొనుకోడు ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది శ్రీ మురళి సూపర్ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ డాక్టర్ మురళి మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలు దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంత వైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంచారలు సేవలు అందిస్తున్నారు మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ కాపాడుకోవచ్చు పళ్ల రంగు మారాయని పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు ముఖ్యంగా దంత వైద్యం అంటే భయపడాల్సిన అవసరమే లేదు మీకు బాధ లేకుండా భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత అదే మా ప్రత్యేకత మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి అదే కాకుండా ఉదయం రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి ఈ రెండు చిట్కాలు పాటించండి ఇక మీకు మా అవసరమే ఉండదు ఒక చిన్న మాట ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా ఏపీఎస్ ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్ లెస్ పద్ధతిలో దంత వైద్యం అందిస్తున్నాం దంత సమస్యలకైనా ఒకే చిరునామా శ్రీ మురళి సూపర్ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ శ్రీనివాస సెంటర్ నంద్యాల ఫోన్ మా బ్రాంచ్ ఫోన్ హలో నంద్యాల న్యూస్టెన్ మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ ఫైవ్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ నెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి